మా ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైనటువంటి నామములో, ఘనమైనటువంటి నామములో, శ్రేష్టమైనటువంటి నామములో మరి ఒకసారి మీకందరికీ శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, ఈ యొక్క వచనము మనకందరికీ కూడా చాలా పరిచయమైనటువంటి వచనం. ఎక్కువగా సువార్తలలో ఈ యొక్క వచనాన్ని మనము చెప్తూ ఉంటాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియులారా, ఈ యొక్క వర్తమానములో దేవుని ప్రేమ గురించినటువంటి మరి కొన్ని సంగతులు మనము నేర్చుకుందాం. దేవుని ప్రేమ ఎలాంటిది? దేవుడు ఆయన మనలను ప్రేమించి మన పక్షంగా ఆయన చేసినటువంటి కార్యాలు ఏంటి అనేటువంటి కొన్ని సంగతులు ఈ యొక్క వర్తమానంలో మనము తెలుసుకుందాం. ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పి మనం చదువుకున్నాం. మనము యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయమును మనం గమనించినట్లయితే ఎనిమిదవ వచనము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. దేవుడు ప్రేమాస్వరూపి అని చెప్పి ఇక్కడ రాయబడి ఉంది. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. తర్వాత ఇదే అధ్యాయంలో మనము పదహారవ వచనాన్ని కూడా మనం చూస్తే, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. చూడండి, ఈ వచనాలలో దేవుడు ప్రేమాస్వరూపి అనేటువంటి సంగతి మనము మనము చదువుకున్నాం. దేవుడు ప్రేమాస్వరూపి. ప్రియులారా, దేవుడు ప్రేమాస్వరూపి అంటే ఏంటి? కింద ఫుట్ నోట్లో మనం చూస్తే దేవుడు ప్రేమాస్వరూపి అన్న దగ్గర ఒకటి అనే అంకె వేసి కింద రాయబడినటువంటి విషయం ఏంటి అని అంటే, మూల భాషలో దేవుడు ప్రేమయై ఉన్నాడు. చూసారా, దేవుడు ఎలా ఉన్నాడు? ప్రేమయై ఉన్నాడు. అంటే దేవుడు అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే దేవుడు. ప్రియులారా, నిజమైనటువంటి ప్రేమ మనము దేవుని దగ్గర మాత్రమే మనము చూడగలుగుతాం. యథార్థమైనటువంటి ప్రేమ, మరి నిష్కపటమైనటువంటి ప్రేమ దేవుని దగ్గర మాత్రమే, మరి శాశ్వతమైనటువంటి ప్రేమ దేవుని దగ్గర మాత్రమే మనము చూడగలుగుతాం ప్రియులారా. అందుకనే దేవుడు ప్రేమాస్వరూపి, అంటే దేవుడు ప్రేమయై ఉన్నాడు అని చెప్పి భక్తుడు ఇక్కడ తెలియపరిచాడు. కనుక ఇప్పుడు మనము దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది, దేవుడు ఆయన మనలను ప్రేమించి మన కొరకు ఆయన చేసినటువంటి కార్యాలు ఏంటి అనేటువంటి సంగతులు కొన్ని మనము తెలుసుకుందాం. ప్రేమించాడు అననంటే అది కేవలము మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి ప్రేమ కాదు. దేవుడు తన ప్రేమను క్రియల్లో కూడా ఆయన మనకు చూపించాడు. ఆయన తన ప్రేమను వెల్లడిపరిచాడు ప్రియులారా. కనుక మనం గమనించినట్లయితే చూడండి, ఈ లోకంలో చాలామంది కూడా ఆ ప్రేమ యొక్క నిర్వచనం ఏంటో చాలామంది గుర్తించక, గ్రహించక చాలామంది కూడా పొరపాట్లో ఉంటూ ఉంటారు. కొంతమంది ప్రాముఖ్యంగా యవన ప్రాయంలో ఉంటున్నటువంటి వాళ్ళు ఆకర్షణనే ప్రేమగా భావించి వాళ్ళు తప్పటడుగులు వేస్తూ ఉంటారు. ప్రియులారా, ఆకర్షణ వేరు, ప్రేమ వేరు. ప్రేమ అది ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక అసలు ప్రేమ అంటే దేవుని యొక్క ప్రేమ గురించి మనము గ్రహించినప్పుడు, మనం తెలుసుకున్నప్పుడు ఆ నిజమైనటువంటి ప్రేమ ఎలా ఉంటుంది అనేటువంటిది మనము తెలుసుకోగలుగుతాం. చూడండి, ఇప్పుడు దేవుని యొక్క వాక్యములో మనము కొన్ని సంగతులు చూద్దాం. దేవుడు తన ప్రేమను మన పక్షంగా ఎలా తెలియజేశాడు, దేవుడు ఆయన మనలను ప్రేమించి మనకు ఆయన ఏం చేశాడు అనేటువంటి విషయాలు మనం తెలుసుకుంటే చూడండి, మొట్టమొదటి సంగతి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వచనంలోనే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఏం చేశాడు? మొట్టమొదటిదిగా మనం గమనిస్తే దేవుడు మనలను ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన సొంత కుమారుణ్ణి, మరి తన ఏకైక కుమారుణ్ణి, తాను ప్రేమించేటువంటి కుమారుణ్ణి, ఆ తన తనకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటున్నటువంటి కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు. చూశారండి, ఆయన ప్రేమ ఎంత గొప్పది అనేటువంటిది మనము మరి ఈ వచనము ద్వారా మనము తెలుసుకోగలుగుతాం. దేవుడు మనలను ప్రేమించి ఏం చేశాడు అననంటే, దేవుడు మనలను ప్రేమించి తన అద్వితీయ కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన కొరకు అనుగ్రహించెను. ఇది మొదటి సంగతి. తర్వాత రెండవ మాటగా మనము గమనించినట్లయితే చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన అరవై ఎనిమిదవ వచనం. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ కీర్తన అరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, యూదా గోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను. ఆ, ఏం చేశాడు? తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను. అంటే ఆయన మనలను ప్రేమించి మనలను కోరుకొన్నాడు. ప్రియులారా, ఆయన మనల్ని కోరుకోవటానికి గల కారణం ఏంటి? మనమేదో గొప్పవాళ్ళమని కాదు, మనమేదో మంచి వాళ్ళమని కాదు, మనమేదో ఉన్నతమైనటువంటి వాళ్ళమని కాదు. అయితే కేవలము దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఆ ప్రేమను బట్టే, ఆ దేవుని యొక్క ప్రేమను బట్టే ఆయన మనల్ని కోరుకున్నాడు ప్రియులారా. కాబట్టి తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకొనెను. అంటే దేవుడు మనలను ప్రేమించి ఆయన మనలను కోరుకొన్నాడు అనేటువంటి సంగతి మనం మనము గ్రహించాలి. తర్వాత మూడో మాటగా మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం, దేవుని యొక్క వాక్యములో నుంచి ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను. చూసారా, మూడవ సంగతి ఏంటి? ఆయన ప్రేమించాడు కాబట్టే ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, ఆయన ప్రేమించాడు కాబట్టే మనలను ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. కనుక దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉన్నాం ప్రియులారా.
మనమేదో బలవంతులమని చెప్పి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. బలహీనమైనటువంటి వారమైన మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. ఎన్నిక లేనటువంటి వారమైన మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. నీచులమైనటువంటి మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. తృణీకరించబడినటువంటి మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. వెర్రివారమైనటువంటి మనలను ఆయన ఏర్పరచుకున్నాడు. కారణం ఏంటి అనంటే ఆయన మనలను ప్రేమించాడు కాబట్టి. ప్రియులారా, ఇదే మెయిన్ సంగతి ఏంటి అనంటే దేవుడు మనలను ప్రేమించాడు కాబట్టే ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. తర్వాత నాలుగో మాటగా మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము చూడండి. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనములో, అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ఏం చేశాడు? నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. అంటే దేవుడు మనలను ప్రేమించెను గనుక, ప్రేమించాడు గనుక మనలను ఆశీర్వదించాడు. ప్రియమైనటువంటి వారలారా, మన మీద ఉన్నటువంటి శాపమంతటినీ కూడా తొలగించాడు. వాస్తవంగా మనము శాపగ్రస్తులమైనటువంటి ప్రజలము. అయితే దేవుడు మనలను ప్రేమించి మన మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించి ఆయన మనలను ఆశీర్వదించాడు అని చెప్పి మనము గుర్తించాలి. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండటానికే మనము పిలువబడినటువంటి ప్రజలం ప్రియులారా. కనుక దేవుని చేత ఆశీర్వదించబడ్డ మనము. కారణం ఏంటి అనంటే దేవుడు మనలను ప్రేమించాడు కా ప్రేమించాడు కాబట్టి. కనుక ఇంకా తర్వాత ఇంకా మరి ఇంకా మనము తెలుసుకోగోరినట్లయితే చూడండి, యెషయా గ్రంథం ఐదవ మాటగా చూస్తే యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూడండి. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యములో యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. ఐదవదిగా ఏంటి? ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. అంటే ప్రేమించాడు కాబట్టే ఆయన మనలను విమోచించాడు ప్రియులారా, విమోచించాడు. మనము విమోచించబడినటువంటి ప్రజలం. ఎలా విమోచించాడు? ఎందుకు విమోచించాడు అననంటే ఆయన ప్రేమించాడు కాబట్టి విమోచించాడు. ఎలా విమోచించాడు అననంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నాయి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ఎలా విమోచించాడు? అమూల్యమైనటువంటి నిర్దోషమైనటువంటి నిష్కళంకమైనటువంటి ఆ క్రీస్తు రక్తము చేత ఆయన మనలను విమోచించాడు. కారణం ఏంటి అనంటే ప్రేమించాడు కాబట్టే మనలను ఆయన విమోచించాడు ప్రియులారా. కనుక ప్రేమించాడు కాబట్టే ఆయన మనలను విమోచించాడు అని చెప్పి మనము గ్రహించాలి. తర్వాత ఇంకా మనం గమనించినట్లయితే చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనము ఆరవ మాటగా మనం గమనించినట్లయితే, ఆరవ మాటగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనములో, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. ఆరవ మాటగా మనం గమనించినట్లయితే శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన మనలను విడువట్లేదు, మన ఎడల తన కృపను చూపుతూ ఉన్నాడు. ఆయన మనలను విడిచిపెట్టట్లేదు. మనం ఏదో గొప్పవాళ్ళమనే మనం ఏదో గొప్పవాళ్ళమని ఆయన మనలను విడిచిపెట్టట్లేదు అని చెప్పి మనం అనుకోవటానికి వీల్లేదు ప్రియులారా. మనం ఎందుకు పనికిరానటువంటి ప్రజలం మనం. అయితే ఆయన ప్రేమించాడు కాబట్టే, శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించాడు గనుక విడువక తన కృప మన ఎడల చూపుతూ ఉన్నాడు. ఈ ఆరు సంగతులు మనము మరి గ్రహించినట్లయితే ఈ ఆరు సంగతులు దేవుడు మన పక్షంగా ఎందుకు జరిగించాడు అనేటువంటి దానికి సమాధానం ఏంటి అనంటే కేవలం ఆయన మన ఎడల కలిగి ఉన్నటువంటి ప్రేమను బట్టి. చూసారా, ఆయన మనలను ప్రేమించాడు కాబట్టే ఈ ఆరు సంగతులు కూడా ఆయన మన పక్షంగా జరిగించాడు ప్రియులారా. అంతేగాని మనం ఏదో గొప్ప వాళ్ళమనో, మనం ఏదో మంచి వాళ్ళమనో, మనం ఏదో ఉన్నతమైన వాళ్ళమనో కాదు. కేవలం ఆయన మనలను ప్రేమించాడు కాబట్టే ఈ ఆరు సంగతులు కూడా ఆయన మన పక్షంగా జరిగించాడు. కాబట్టి ప్రియులారా, నిజమైన ప్రేమ ఇది, శాశ్వతమైన ప్రేమ ఇది, నిష్కళంకమైనటువంటి ప్రేమ ఇది. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. అంటే దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు. దేవుడు is equal to Prema, God is equal to love అని చెప్పి మనము గుర్తించాలి ప్రియులారా. నిజమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ, స్వార్థము లేనటువంటి ప్రేమ కేవలము మనము దేవుని దగ్గర మాత్రమే మనము చూడగలుగుతాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని దేవుని యొక్క ప్రేమను మనము అర్థం చేసుకుంటూ, దేవుని యొక్క ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుంటూ మరి అనుదినము కూడా ఆయన ప్రేమ యందు మనము నిలిచి ఉండునట్లుగా దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. Praise the Lord.